Welcome to Huzurabad sammaiah vlogs అండి. ఈరోజు అయితే మా స్వామికి వంట ఏం చేస్తున్నా అంటే ఆయిల్ పోసాను. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కాలని ఇక రైస్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే అప్పడాలు వేంపుకుంటున్నాను, ఎందుకంటే అప్పడాలు వేంపుకొని పక్క పెట్టుకొని కర్రీ వండుతాను. ఎందుకంటే ముందు ఇక రైస్ అయింది కాబట్టి ఇదైతే చేస్తున్నాను. మీరు ఏం కూర చేశారు ఈరోజు అయితే? ఈ వీడియో అయితే మొన్నటిది, ఇప్పటిది కాదు. ఇక నేను ఏమేమి కూర, ఇక కొత్తిమీర అయితే మస్తు తాజా తీసుకొచ్చిండు మా ఆయన అయితే. ఇక చి ఇక చూసారా చిక్కుడుకాయలు అయితే సుంచుతున్నా.
ఉన్నాయా? చూసావా?
ఇక ఫస్ట్ అయితే జీలకర్ర వేసిన, ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను.
ఇది
చిక్కుడుకాయ వేస్తా, ఇక పచ్చిమిర్చి వేసి చిక్కుడుకాయ వేస్తున్నాను.
చూద్దాం.
ఆలుగడ్డ, బోడకాకరకాయ, టమాటా ఇవన్నీ అయితే ఒక బీరకాయ ఐదు రకాలైన ఇప్పుడు పసుపు వేస్తున్నాను. కర్రీ అయితే ఇలా చాలా బాగుంటుంది. ఐదు రకాల కూరగాయలు ఇలా వండుకుంటే ఇక చల్ల చారు చల్లాల కొత్తిమీర ఉంచి వేసాను అంతే. ఊరికే చారు అయితే సర్ది అవుతుందని స్వామికి ఈ కర్రీ అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే కొద్ది అందరైతే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో నచ్చితే. ఓకే, మరొక వీడియోలో కలుద్దాం.